Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఏపీకి రెయిన్ అలర్ట్ అంటూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్పపీడన ద్రోణి శ్రీలంక, తమిళనాడుకు దగ్గరలో నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడి కొనసాగుతోంది. ఆదివారం నాటికి ఇది ఉత్తర కేరళ, అరేబియా సముద్రం పరిసరాల్లోకి చేరింది. ఈ అల్పపీడన ద్రోణి వల్ల తేమగాలులు వీస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వాతావరణం మారుతోంది. ఈ గాలుల ప్రభావంతోనే తమిళనాడు, కర్ణాటక వాటికి దగ్గరగా ఉన్న రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కురిశాయి. ఆదివారం చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడనున్నాయి. ఇక అలాగే వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఇవాళ రాయలసీమ, కోస్తా ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పొగమంచు ప్రభావం ఎక్కువగా ఉంటుందని హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఉత్తర కోస్తా జిల్లాల్లో పొగమంచు దట్టంగా కురుస్తోంది. దీనివల్ల ఉదయం పూట ప్రయాణాలకు కొంచెం ఇబ్బంది కలిగింది. కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో చలి స్వల్పంగా తగ్గింది. పగటిపూట ఎండ కూడా పెరిగింది. పగటి ఉష్ణోగ్రతలు సాధారణంగా ఉండాల్సిన దానికంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయి. ఇక అలాగే మరోవైపు మన్యంలో చలి తీవ్రత బాగా పెరిగింది. ఉత్తరాది నుంచి వస్తున్న చలిగాలులతో జనాలు వణికిపోతున్నారు. ఉదయం పది గంటల వరకు పాడేరులో దట్టమైన పొగమంచు కురిసింది. ఈ ప్రభావంతో ఎదురుగా ఉన్నవారు కూడా కనిపించని పరిస్థితి ఏర్పడింది. వాహనదారులు హెడ్లైట్ల వెలుగులో ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా మన్యంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జీ మాడుగులలో ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీలు, అరకు లోయలో ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీలు, ముంచంగిపుట్టులో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీలు, జీకే వీధిలో తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీలు, పెదబయల్లో పది పాయింట్ సున్నా డిగ్రీలు, చింతపల్లిలో పది పాయింట్ ఒక డిగ్రీలు, హుకుంపేటలో పది పాయింట్ పది పాయింట్ నాలుగు డిగ్రీలు, కొయ్యూరులో పదిహేను పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెబుతున్నారు. సాధారణంగా ప్రతి ఏటా శివరాత్రి తర్వాత మంచు ప్రభావం తగ్గుతుందని చెప్తారు. ఈ ఏడాది కూడా ఫిబ్రవరి రెండో వారంలో మంచు చలి తీవ్రత తగ్గుతుందని భావిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.